ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో సకల శత్రువులు స్తంభనం మరియు పొలంలో పంటలు సరిగా పండకపోయినా మన మనకున్న శత్రువులు మన పంట పండకూడదని ఏ తాంత్రిక విద్యల ద విద్యలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రయోగం చేసినవి తీసుకొచ్చి పొలంలో బూడిచిపెట్టడం కానీ లేదా సలటం కానీ జరుగుతాయి. తర్వాత ఈ యంత్రము దగ్గర ఉంచుకోవటం వలన సకల జనులు అంటే సర్వజన వశంగా ఉంటారు. స్త్రీ పురుష వశంగా ఉంటారు. సర్వకార్య వశీకరణంగా ఉంటుంది. సర్వకార్యములు జయముగా ఉంటుంది. ఈ యంత్రము అమావాస్య రోజు లేదా ఆదివారం రోజున చేయవలసి ఉంటుంది. ఈ యంత్రం తయారు చేసే విధానము పంచలోహత పంచలోహ షీట్ ఉంటుందన్నమాట. రాగిరేఖలాగా అది పంచలోహది తయారు చేసి ఉంటాయి. కొద్దిగా కాస్ట్లీగానే ఉంటుంది. ఒకవేళ అది అది దొరకదు మాకు అనుకున్నప్పుడు భుజిపత్రి పైన కూడా తయారు చేసుకోవచ్చు. కస్తూరి, కోరాజనం, నవసాగర, పాదరస, జనవశ్య వేరు ఇవన్నీ కూడా మిక్ మిక్స్ చేసి, అంటే వేరు బాగా గంగాజలంలో నానబెట్టి దాన్ని రసం తీసి దాన్ని బాగా గంధంలాగా తీసి ముందు చెప్పిన వస్తువుల్లో మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఆ యంత్రాన్ని భూజపత్రి పైన తయారు చేసుకోవాలి. ఈ యంత్రం తయారు చేసేటప్పుడు చాలా శుభ్రంగా ఉండాలి. అక్కడ ఇక్కడ తిరిగి వచ్చి చేసే చేస్తే రిజల్ట్ రాదు. యంత్రం తయారు చేసిన తర్వాత మీరు పదకొండు పావలా బిళ్ళలు పూజకి సంబంధించినవి పదకొండు పావలా బిళ్ళలు, ఒక టెంకాయి, ఆకు వక్క, ఏదైనా స్వీటు నైవేద్యము, ఇవన్నీ పూజా స్థలంలో ఉంచి ఈ యంత్రాన్ని తయారు చేసుకొని మీరు అమావాస్య రోజు కానీ లేదా ఆదివారం రోజు కానీ మీరు తయారు చేయాలి. తయారు చేసి సోమవారం అమావాస్య రోజు తయారు చేసి మరుసటి రోజున దగ్గర ఉంచుకోవాలి, ఒకటి పొలంలో ఉంచుకోవాలి. అది ఆదివారం చేస్తే ఆదివారం అంతా పూజ గదిలో ఉంచి సోమవారం రోజున మీరు దగ్గర ఉంచుకోవాలి, ఒకటి మీరు పొలంలో ఒకటి ఉంచాలి. జనవశ్యంకి స్త్రీవశ్యంకి చాలా శక్తివంతంగా పవర్ఫుల్గా పనిచేస్తుంది ఈ యంత్రము. పొలములో నాలుగు దిక్కులు నాలుగు దిక్కులు మట్టిది ఒక అడుగులోతు చిన్న కుండీలాగా తీసి అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి పసుపు అక్షంతలు కూడా వేసి అందులో ఈ యంత్రం పెట్టాలి. యంత్రం పెట్టి మన్ను వేసి రెండు అగరబత్తులు వెలిగించాలి నాలుగు వైపుల పొలంకి. నాలుగు వైపులు పెట్టిన తర్వాత మళ్ళీ భూమి పొలం భూమి మధ్యలో ఒకటి సేమ్ అదే ప్రకారం చేయాలి ముందు చెప్పిన విధంగానే. నాలుగు వైపుల దేవ నాలుగు వైపుల అగరబత్తులు వెలిగించిన తర్వాత మధ్యలో భూమి మధ్యలో ఒకటి పెట్టారు కదా, అక్కడ మాత్రం కొబ్బరికాయ కొట్టాలి. అరటి పళ్ళు నైవేద్యంగా పూజ గదిలో ఏవైతే మీరు ఉంచారో నైవేద్యంగా అదే ప్రకారం మధ్యలో బూడ్సి పెట్టేటప్పుడు పావలా బిళ్ళలు అవసరం లేదు. అరటి పళ్ళు, ఆకు వక్క, స్వీట్ ఏదైనా నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టుకొని అగరబత్తులు వెలిగించి కర్పూరం పొగ వేసి చూపించి మీరు ధూపం కూడా వేసి అట్లా చేసినట్లయితే భూమికి సంబంధించిన ఏమైనా చెడు దోషాలు ఉంటాయి, అవన్నీ తొలగిపోతాయి. శ్రీ జనవశ్య పురుషవశ్య సర్వకార్య వశ్య సర్వకార్య జేమికి ఇది మెడలో ధరించుకోండి. ఈ యంత్రము ఇది చాలామంది ప్రయత్నం చేశారు. చాలామంది ప్రయత్నం చేసి ఎవరికి చెప్పట్లేదు. చెప్పకుండా ఎవరికి వాళ్ళే సైలెంట్గా ఉంటున్నారు. చేసుకొని చేయి చేసుకొని చేయించుకొని దగ్గర ఉంచుకొని సైలెంట్గా వాళ్ళ పనులు వాళ్ళు చే చేసుకుంటున్నారు. ఇది మరొకరికి చెబితే వాళ్ళు బాగుంటారు కదా, వాళ్ళు బాగుండకూడదు, మనమే బాగుండాలి, వాళ్ళు మన దగ్గరకు రావాలి అని పీడ ఆలోచన, దరిద్రమైన ఆలోచన. వాళ్ళందరూ మన దగ్గరికి రావాలి, మనం బాగుండాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి, మనకంటే వాళ్ళు తక్కువ కావాలి, వాళ్ళకంటే మనం ఎక్కువ స్థాయిలో ఉండాలి అనుకుంటారు. అది దరిద్రమైన ఆలోచన. ఈ యంత్రాన్ని మీరు చేసి లేదా మీకు దగ్గరలో ఉన్న వాళ్ళ చేత ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర చేయించుకోండి. చాలా మంచి యంత్రం ఇది. అన్ని విధాలుగా చాలా చక్కగా పనిచేస్తుంది ఈ యంత్రం. సకల శత్రువు స్తంభనం అంటే మనకి ఎవరన్నా మనకి తెలియకుండా మన మన పక్కనే ఉంటారు, మనం మాట్లాడిన అవతల వాళ్ళకి చెప్తూ ఉంటారు, మనతో మంచిగానే ఉంటారు అన్నమాట. అంటే గుప్త శత్రువు, హితశత్రువులు అంటారు. మన దగ్గరకు వచ్చి అన్న అంటారు, వాళ్ళ దగ్గరికి పోయి మన విషయాలన్నీ వాళ్ళకి చెప్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ దూరం అయిపోతారు, కట్ అయిపోతారు మనకి. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళకి మనకి దూరం అయ్యి వాళ్ళు దూరం వెళ్ళిపోతారో అప్పుడే అనుకోవాలి, ఓహో ఇన్ని రోజుల నుంచి మన విషయాలు ఇట్లా జరుగుతున్నాయి అంటే వాడి బుద్ధి అప్పుడు మారిపోయింది. మన దగ్గర రావటానికి వాడి మనసు ఒప్పు కాదు, పక్కకు వెళ్ళిపోతాడు. అప్పుడు తెలిసింది మంచివాడెవడా చెడ్డవాడెవడని. సర్వకార్యజయ, అనుకున్న పనులు అంటే అంత ఫాస్ట్గా జరగకపోయినా కూడా కొంచెం నిదానంగా జరుగుతూ ఉంటాయి. దీనికి తోడు మీరు మంత్రం కానీ మీరు ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహ భీషణం భద్రం మృత్యం మృత్యం నమః అనే మంత్రాన్ని కూడా మీరు జపం చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలుగా శ్రేయస్కరంగా అన్ని విధాలుగా బాగుంటుంది. ఇంకా ఈ మంత్రము, ఈ యంత్రము, ఈ రెండు కానీ మీరు చేయించుకొని దగ్గర ఉంచుకున్నట్లయితే మంత్రం మీరు జపం చేస్తున్నా బాగుంటుంది, యంత్రాన్ని దగ్గర ఉంచుకున్నా బాగుంటుంది. ఈ రెండు ఏది ఒక్కటి లేకపోయినా కూడా, మంత్రం లేకపోయినా పర్వాలేదు, యంత్రాన్ని మాత్రము మీరు మీ శరీరం పైన మీ పొలం అంటే భూమిలో కానీ స్థాపించినట్లయితే చాలా చక్కగా పనిచేస్తుంది. యంత్రాన్ని మీరు తయారు చేసుకునే విధానం చెప్పాను, రోజు చెప్పాను. అమావాస్య రోజు, ఆదివారం రోజు ఏ టైంలోనైనా చేసుకోవచ్చు. ఒకవేళ మేము చేయలేము, మాకు తెలియదు అనుకుంటే మాకు చెప్పినట్లయితే మేము ఫోన్ చేసి మేము చేసి మేము మీ అడ్రస్కి పంపిస్తాం. ఈ దగ్గర మీ దగ్గర ఉండటం వల్ల అన్ని చేష్టాలు, గాలి చేష్టాలు, భూత ప్రేత పిశాచాలు చేష్ట, గ్రహ చేష్టాలు అన్నీ కట్ అయిపోతాయి. అన్నీ కట్ అయిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అంతకుముందు మనసు ఆందోళనగా, గందరగోళంగా, మనసు స్థిమితం లేకుండా, మనిషి ప్రశాంత ప్రశాంతత తక్కువయ్యి ఇబ్బందులు లోపల బాధపడుతూ ఉంటారు. అలాంటివన్నీ పోయి ప్రశాంతమైన జీవితం, ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. ఈ యంత్రం అనుకున్నా కానీ నేను పెట్టకూడదు అనుకున్నాను. సరే పెడదాము, నలుగురు నలుగురిలో ఒకలైన చేసుకుంటారు కదా, వాళ్ళైనా సంతోషంగా ఉంటారు. కానీ చాలామంది ఆస్తులు ఉన్నాయి, కోట్లు కోట్ల ఆస్తులు, యాభై ఎకరం డెబ్బై ఎకరం పొలం ఉండా వాళ్ళు కూడా మనశ్శాంతి లేదు, మనస్థిమితం లేదు అంటున్నారు. ఉన్నారు కూడా అట్లా లక్షల లక్షల జీతాలు తీసుకున్నా కూడా వీళ్ళకి ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళకి మనసు ప్రశాంతత ఉండదు. ఇలాంటి వాళ్ళందరికీ ఇది బాగా చక్కగా పనిచేస్తుంది, ఉపయోగించుకోండి. ఇదేముందని మాత్రం అనుకోబాకండి, ఇది ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను నేను. ఈ Shreem Badrakali ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తే. జై వారాహిదేవి.